శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to VMK Astro Numerology channel. ఈరోజు ఈ వీడియోలో june 2024 mithuna rasi మాస ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దామండి. మిథున రాశికి అధిపతి బుధగ్రహం. మిథున రాశిలో మృగశిర 3, 4 పాదాలు, ఆరుద్ర 4 పాదాలు, పునర్వసు 1, 2, 3 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలు ఉంటాయండి. వీరందరికీ కూడా మనం చెప్పుకోబోయేటువంటి ఈ యొక్క గోచార మాస ఫలాలు వర్తిస్తాయి. గోచారం అంటే సహజంగా గ్రహచారం, గ్రహాల యొక్క స్థితి, యుతి, దృష్టి, కలయిక వల్లనే ఫలితాలు జరుగుతూ ఉంటాయి. కాబట్టి సో మిథున రాశి వారికి జూన్ మాసంలో వారి గోచార గ్రహస్థితి ఏ విధంగా ఉందో పరిశీలించిన తర్వాత ఫలితాల్లోకి వెళ్దాం. ముఖ్యంగా ఏంటంటే ఈ మాసంలో 4 గ్రహాలు రాశి మార్పు చెందుతున్నాయి. రవి, కుజ, బుధ మరియు శుక్ర గ్రహాలు. మొదటిగా రాశాధిపతి బుధుడు ఏంటంటే ఈ మాసంలో జూన్ 14 వరకు కూడా వ్యయస్థానం అనేటువంటి వృషభంలో ఉండి 15వ తారీఖు నుండి మాసాంతం వరకు కూడా మీ యొక్క జన్మరాశిలో మిథునంలో స్థితి పొందబోతున్నారండి. మరి పంచమ వ్యయాధిపతి శుక్రుడు 12వ తారీఖు జూన్ వరకు కూడా తన స్వస్థానమైనటువంటి వృషభంలో, అంటే మీ యొక్క జన్మరాశికి వ్యయస్థానంలో ఉంటారు. తదనంతరం 13వ తారీఖు నుండి సో మిథునంలో స్థితి పొందబోతున్నారు. తృతీయాధిపతి రవి కూడా 14వ తారీఖు వరకు కూడా వృషభ రాశిలో ఉండి 15 తారీఖు నుండి ఆయన మిథునంలో స్థితి పొందబోతున్నారు. అంటే ఏంటంటే ఇక్కడ ఈ యొక్క రవి, బుధ, శుక్ర ఈ 3 గ్రహాలు మేజర్గా ఏంటంటే మీకు వ్యయ స్థానంలో ఉన్నాయి. సో రెండవ వారం తర్వాత మెల్లిమెల్లి గ్రహాలన్నీ కూడా మీ యొక్క జన్మరాశిలో వచ్చి స్థితి పొందబోతున్నారు. 6 మరియు 11వ స్థానం షష్ఠ లాభాధిపతి కుజుడు 1వ తారీఖు మధ్యాహ్నం నుండి జూన్ 1వ తారీఖు నుండి ఆయన తన స్వస్థానం అనేటువంటి యొక్క మేష రాశిలో స్థితి పొందబోతున్నారండి. 1వ తారీఖు ఉదయం వరకు కూడా ఆయన మీనంలో రాహుతో కలిసి ఉండే 45 రోజుల పాటుగా. సో ఇప్పుడు మేషరాశిలో స్థితి పొందబోతున్నారు. మిథునం నుండి అది లాభస్థానం అవుతుంది. మరి సప్తమ దశమాధిపతి గురుగ్రహం ఆబ్వియస్లీ 12వ స్థానంలో ఉన్నారు. అంటే ఏంటంటే వృషభ రాశిలో స్థితి పొంది ఉన్నారండి. రాహు వచ్చి దశమంలో ఉన్నారు, కేతు మీకు చతుర్థ స్థానంలో ఉన్నారు. సో ఇది గ్రహస్థితి అండి. మరి మొదటిగా విద్యార్థులకు ఏ విధంగా ఉంటుంది? సో ఈ జూన్ మాసం కాబట్టి చాలా మంది ఎగ్జామ్స్ రాస్తూ ఉంటారు, డిఫరెంట్ డీమ్డ్ యూనివర్సిటీస్ కావచ్చు, పోటీ పరీక్షలు రాస్తూ ఉంటారు. కాబట్టి ఎలా ఉంటుంది చూద్దాం. higher education అంటే పంచమ స్థానం. పంచమాధిపతి యొక్క శుక్రుడు మనకు ఏంటంటే 12వ స్థానంలో 12వ తారీఖు వరకు కూడా ఉంటారండి. తదనంతరం మీ యొక్క జన్మరాశిలో వస్తారు. అంటే ఏంటంటే 12వ తారీఖు వరకు పర్వాలేదు, స్వస్థానమైన 12వ స్థానం అయింది అది. సో 13వ తారీఖు నుండి వీరు ఏ ఎగ్జామ్ రాసినా, ఏ ఇంటర్వ్యూ ఉన్నా, లేకుంటే ఏ యూనివర్సిటీకి అప్లై చేసినా కూడా ఫలితాలు పాజిటివ్గా ఉంటాయి. విద్యార్థులకు ఈ మాసంలో రెండవ వారం తర్వాతనే ఫలితాలు పాజిటివ్. సో 12వ తారీఖు వరకు కూడా మీరు ఎక్కువ ఎఫర్ట్స్ పెట్టాలి, చదవటము ఫోకస్ చేస్తేనే మీకు రిజల్ట్ వస్తాయండి. సో అందుకని ఏంటంటే మీ మాసంలో విద్యార్థులు మొదటి 2 వారాలు కూడా చాలా ఫోకస్డ్గా ఉండాలి. ఎక్కడైతే ఫోకస్ చేస్తామో అక్కడ మనకు ఎనర్జీ ఫ్లో అవుతుంది, at the same time result కూడా వస్తుంది. అంటే ఇది లైఫ్ టర్నింగ్ పాయింట్స్ అండి కొంతమందికి. సో +2 అయిన తర్వాత ఇంజనీరింగ్ లాంటి విద్యలో ఎంటర్ కావాలన్నా, పీజీలో ఎంటర్ కావాలన్నా ఒక స్టెప్ అయిపోయి ఇంకో స్టెప్కి వెళ్తారు కాబట్టి సో అందుకని focus is very very important. So అందుకని ఏంటంటే పెద్దలు చెప్తూ ఉంటారు, we move the direction we focus. మనం ముందుకు చూస్తూనే మనం నడుస్తూ ముందుకు వెళ్తాము. మన చూపు ఎక్కడ ఉంటుందో ఆ వైపు డైరెక్షన్ వెళ్తాం, వెనక్కి వెళ్ళాం కదా. సో అందుకని focus is very important for students. ఉద్యోగస్తులకు ఏ విధంగా ఉంటుంది అంటే దశమాధిపతి గురుగ్రహం 12వ స్థానంలో ఉన్నారు. ఆ యొక్క గురుడు రవితోని, బుధుడితోని, శుక్రుడితోని దాదాపుగా 13, 14 తారీఖు వరకు కూడా ఉన్నారండి. అంటే ఏంటంటే మీకు ఉద్యోగంలో రెస్పాన్సిబిలిటీ, బాధ్యత పెరుగుతుంది. మరికొంతమంది ఈ ఉద్యోగాన్ని వదిలేద్దామా అని ఫీలింగ్లో ఉంటారు. ఇంకొంతమంది ఏంటంటే సో ఉద్యోగ పరంగా దూర ప్రాంత ప్రయాణాలు కూడా చేసే అవకాశం, అది విదేశీ కావచ్చు, ఉన్న ప్రాంతంలోనే బహుదూరం కూడా కావచ్చు, ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయండి. అదేవిధంగా మొదటి 2 వారాలు కూడా ఉద్యోగపరంగా ప్రయాణాలు చేయడం, ఇంటి నుండి దూరంగా వెళ్ళాల్సి రావడం కూడా కనబడుతూ ఉంది. మరి ఉద్యోగం ఉండాలా లేదంటే రిజైన్ చేయాలా అలాంటి పరిస్థితి చూస్తే కనుక ముఖ్యంగా ఇప్పుడు ఏంటంటే గ్రహాలు ఏ స్థితిలో ఉన్నాయి కాబట్టి ఒకవేళ మీరు కన్ఫర్మేషన్ లేకుండా job రిజైన్ చేస్తే వెంటనే job అందుకోవడం కష్టం కాబట్టి సో పుట్ ఎఫర్ట్స్. పరిస్థితులు కనుక బెంచ్ మీద ఉన్నా సీరియస్గా ఉన్నా కూడాను సో ఆ దృష్టిలో పెట్టుకొని అన్ప్రొడక్టివ్ టైంని ప్రొడక్టివ్గా మార్చుకుంటూ మీరు ఎఫర్ట్స్ పెడుతూ అటెంప్ట్ చేస్తూ ఉంటే డెఫినెట్గా మీకు రెండో వారం తర్వాత కొలువు దొరుకుతుంది, ఉద్యోగం దొరుకుతుంది అని చెప్పవచ్చండి. మరి అదేవిధంగా మీరు ఏదైనా ఈ మాసంలో ముఖ్యంగా విలువైన వస్తువులు చేయి జాచుకోవటం, మర్చిపోవటం కూడా కనపడుతుంది ప్రయాణాల్లో కానీ. కాబట్టి ఏంటంటే బీ కేర్ఫుల్. అది రెండో వారం వరకు. రెండో వారం తర్వాత మళ్ళీ పరిస్థితులు సజావుగా ఉంటాయండి. ఈ మాసంలో ఏంటంటే జూన్ మాసంలో మీరు గృహ నిర్మాణ పనులు కావచ్చు, ఇంట్లో ఏదైనా ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ కావచ్చు, చిన్న చిన్న ఖర్చులు కనపడుతూ ఉన్నాయి. రిపేర్ల కోసం కావచ్చు, వాహన పరంగా కావచ్చు, ఇంట్లో పరంగా కావచ్చు. మరికొంతమంది ఏదైనా అడ్వాన్స్ లాంటివి ఇవ్వడం లాంటివి చేసే అవకాశం ఉంది. కాకపోతే చెక్ చేసుకోవాలండి ప్రాపర్గా, వెదర్ ఆ ప్రాపర్టీ అనేది కరెక్ట్గా ఉందా లేదా, ఎన్కంబరెన్స్ ఈసీ కానీ ప్రాపర్టీ ఎవరి హ్యాండిల్లో ఉంది ఇలాంటివి చెక్ చేసుకొని ముందుకు వెళ్తే సేఫ్ జోన్లో ఉంటామని చెప్పవచ్చు. అదేవిధంగా మదర్ health విషయంలో కూడా కొంత 14వ తారీఖు వరకు కూడా చిన్న చిన్న health ప్రాబ్లమ్స్ రైజ్ అయ్యే అవకాశం ఉంది. లైఫ్ థ్రెట్ అయితే లేదు కానీ కాస్త చెక్ చేసుకోవాల్సిన అవసరం కనపడుతూ ఉంది. మీ యొక్క యంగర్ సిబ్లింగ్, మీ యొక్క తోబుట్టులు కూడా వారి ఉద్యోగ పరంగా కావచ్చు, వారి యొక్క ప్రాస్పరిటీ గురించి డెవలప్మెంట్లో భాగంగా దూర ప్రాంత ప్రయాణాలు కూడా చేస్తారు. మరి కొంతమంది ఎలిజిబిలిటీని బట్టి విదేశీ కూడా ప్రయాణం కూడా చేసే అవకాశం కనపడుతూ ఉంది. మరి కొంతమంది ఉన్నత పదవుల్లో ఉన్న రాజకీయ నాయకులను కలవటం, బంధుమిత్రులను కలుసుకోవటం, ఇవన్నీ కూడా రెండో వారం తర్వాత జరుగుతాయండి, జూన్ 2వ వారం తర్వాత. సో కాబట్టి ఈ విధంగా ఉంటుంది. వ్యాపార విషయంలో ఈ విధంగా ఉంటుందంటే ఈ మాసంలో ముఖ్యంగా 7వ స్థానాధిపతి 12లో ఉన్నారు. మొదటి 2 వారాలు కూడాను నష్టదాయకంగా ఆశించిన ఫలితాలు రాకపోవటం, మరి కొంతమందికి సేల్స్ ఎక్కువ కాకపోవటం లాంటివి కనపడుతూ ఉంటాయి. కాబట్టి ఏంటంటే మొదటి 2 వారాలు సో కస్టమర్తో ర్యాప పెంచుకోవడం, ఫీడ్బ్యాక్ తీసుకోవడం ఇలాంటివి చేస్తూ ఉంటే కనుక సో మళ్ళీ క్లయింట్ నుంచి కొంత ఫ్లవరిష్ అవుతుంది. ఏదైనా మనకు ఈ అగ్రిమెంట్స్ కావచ్చు ఏదైనా సరే. కాబట్టి ఏంటంటే వ్యాపారంలో కూడా అంత ఎక్సలెంట్గా ఉందని చెప్పడానికి లేదండి. ధనం కూడా కుటుంబ పరంగా, కుటుంబ సభ్యుల కోసం, సంతాన పరంగా కూడా మొదటి 2 వారాలు కూడా ఖర్చులు ఉంటాయి. పర్టికులర్గా ఏంటంటే 14 జూన్ లోపల విద్యార్థులకు ఫీజు కట్టాల్సి రావడం కూడా జరుగుతుంది. ఎందుకంటే పంచమాధిపతి ఈ యొక్క వ్యయస్థానంలో ఉన్నాడు, చతుర్థాధిపతి బుధుడు కూడా వ్యయంలో ఉంటారు. కాబట్టి 4, 5 అంటే డిగ్రీ స్థాయి పీజీ విద్య రెండులో ఉన్నారు అంటే ఖర్చు, వాటి ఖర్చు ఉంటుంది. మరి కొంతమంది లోన్స్ కూడా అప్రోచ్ అయ్యే అవకాశం కూడా కనబడుతుందండి. సంతానం కోసం కావచ్చు, వారి యొక్క education గురించి కూడా అప్రోచ్ అవుతారు అని చెప్పవచ్చు. ఇన్వెస్ట్మెంట్ విషయంలో ఏంటంటే పర్టికులర్గా మొదటి 2 వారాలు కూడా పరిస్థితులు అనుకూలంగా లేవు, మానసికంగా అశాంతి ఉంటుంది, టెన్షన్స్ ఉంటాయండి. కాబట్టి ఇన్వెస్ట్మెంట్, stock market, ట్రేడింగ్లో, డే ట్రేడింగ్లో, ఆప్షన్స్లో ఎక్కువగా పెట్టకుండా ఉండకపోవడమే మంచిది. గ్రహాలు అనుకూలంగా లేనప్పుడు సో నెగిటివ్ రిజల్ట్ ఎక్కువగా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి so you have to be bit careful. So మీ యొక్క రెండవ సంతానము బహుదూరము, ఇంటి నుండి దూరంగా వెళ్ళడం, అది ఉద్యోగపరంగా కావచ్చు, లేదంటే వారి విద్య కోసం కావచ్చు జరుగుతుంది. సో మొదటి సంతానం విషయంలో మీకు పాజిటివ్ అనేది రెండవ వారం నుండి బాగుంటుంది, అటాచ్మెంట్ కూడా బాగానే ఉంటుంది అని చెప్పాలండి. మిథున రాశి వారికి ధనపరంగా చూస్తే ముఖ్యంగా ఖర్చు అనేది గోచరిస్తుందండి. కుటుంబ పరంగా కావచ్చు, సంతానం పరంగా, సంతానం ఆరోగ్యపరంగా కూడా ఖర్చు గోచరిస్తూ ఉందండి. సో మానసిక స్థిమితం కొంచెం తక్కువ మొదటి 2 వారాలు కూడా. ఏదైనా పని చేద్దామని అనుకుంటారు, మళ్ళీ ఏంటంటే లోపల భయాందోళనలు ఉంటాయి, చేస్తే ఏమవుతుందో, రిజల్ట్ వస్తుందో రాదో, ఇలాంటి కొంచెం డిఫరెంట్ ఆలోచనలు ఉంటాయి. ఆరోగ్య విషయంలో చూస్తే ఏంటంటే ముఖ్యంగా హెడేక్, తలనొప్పి, కొంచెం ఏదైనా పాదాలు పిక్కలు పట్టివేయటం లాంటిది కావచ్చు, ఏదైనా గొంతు సంబంధమైన ఈఎన్టీ సంబంధమైన కొంచెం చిన్న చిన్న సమస్యలు తలెత్తే అవకాశం ఉందండి. కాబట్టి ఏంటంటే ప్రాపర్ ఫుడ్, సీజన్ మారుతూ ఉంటుంది కాబట్టి సో వాటర్ చేంజ్ కాకుండా చూసుకోవటం. రాశ్యాధిపతి లగ్నాధిపతి బుధుడు వ్యయంలో ఉన్నాడు, ఆ నిద్రలేమి సమస్యలు ఉంటాయి, మానసిక ప్రశాంతత ఉండకపోవడం వల్ల కొంత సో that impact అన్న ఫిజికల్ అండి. అందుకనే అంటుంటారు physical, mental and intellectual PMI balance చేయటం. మనకి ఎలాగైతే బాడీ మాస్ ఇండెక్స్ BMI ఎలా ఉండాలో, మెయింటైన్ చేయాలో, సో PMI, ఈ PMIతోనే ఆ BMI maintain అవుతుందండి. Physical, mental and intellectual. Physical అంటే శారీరక ఆసనాలు కానీ ఎక్సర్సైజ్లు కానీ ఇలాంటి చేయటం, మెంటల్గా అంటే ధ్యానము, మెడిటేషన్ చేయటము, ఇంటలెక్చువల్ అంటే కనుక మీరైతే ఏదైతే మనము లేదా మీరు ఏదైతే కనుక రంగాల్లో ఉంటారో ఆ రంగంలో ఉన్న వారితో రోజు చర్చించడం కానీ విషయాలు, రోజుకు ఒక 20 to 30 minutes ఆ రంగానికి సంబంధించిన విషయాలు, సో విషయాలు ఏంటో మన అవగాహన పెంచుకోవటం ఇలాంటి చేస్తూ ఉంటే ఆటోమేటిక్గా సో హెల్తీగా ఉంటాం. హెల్తీగా ఉండటం వల్ల BMI కూడా మెయింటైన్ అవుతుంది. సో ఏంటంటే సో ఈ చిన్నపాటి సమస్యలు మాత్రమే ఉన్నాయి, పెద్ద వరి అవ్వాల్సిన అవసరం లేదు. So thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం VMK Astro Numerology channel subscribe చేసుకోగలరు. పక్కన ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.